47. సంజయ ఉవాచ ఏవముక్త్వార్జున సంఖ్యే రథోపస్థ ఉపావిశత్ విసృజ్య సశరం చాపం శోక సంవిఘ్నమానసః. సంజయుడన్నాడు, అర్జునుడు ఇలా పలికి శోకంతో నిండిన మనస్సుతో యుద్ధభూమిలో బాణాలతో సహా ధనస్సును వదిలి రథం వెనుక భాగంలో కూర్చున్నాడు. ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే అర్జున విషాద యోగో నామ ప్రథమోధ్యాయః. అర్జున విషాద యోగము మొదటి అధ్యాయం పూర్తి. ఇందులోని భావార్థాన్ని నాకు తెలిసినందులో రెండు మాటల్లో చెప్పుకుందాం. ప్రపంచంలోని అనుభవాలు చేదుగా తోచే సమయాలు అనేకం ఉంటాయి. అసమర్థత వల్ల వైఫల్యం చెంది భయం చేత పిరికితనంతో వైరాగ్యం లేదా ధర్మచింతన కలిగినందువల్ల ఏదో ఒక కారణం చేత విషాదం అందరినీ ఎప్పుడో ఒకప్పుడు ఆవరిస్తుంది. ఆ సమయంలో వాళ్ళని వీళ్ళని నమ్ముకోకుండా లోపలే ఉన్న భగవంతునితో మన గోడు వెలబుచ్చుకుంటే విషాదయోగం అవుతుంది. ప్రపంచానుభవాలు వెగటనిపించినా సామాన్య మానవుడి దృష్టి పరమాత్మ వైపు మళ్ళడం కూడా కష్టమే. మొదటిసారిగా భగవంతుని వద్దకు చేరుకోవడం విషాదంగా ఉంటుంది. అందుచేత కూడా ఈ అధ్యాయాన్ని విషాదయోగం అనడం సముచితం. అయితే ఒకసారి భగవంతుని వైపు తిరిగాడో అతని ఆధ్యాత్మిక జీవితం మొదలైనట్లు హృదయం విచ్చుకుంటుంది. ఇందులో ప్రతి అధ్యాయంలోని విషయాన్ని బట్టి పేరు పెట్టారు.